గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోందండి?
వృషభరాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. మూడో రాశిలో కుజుడు, 11లో రాహువు. గతానుభవంతో పనిచేయండి. కాలం మిశ్రమంగా ఉన్నది. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. పొరపాట్లు జరగకుండా శ్రద్ధ వహించాలి. ముఖ్య కార్యక్రమాల్లో 1కి 2 సార్లు లోతుగా ఆలోచించి ఏకాగ్రతతో పనిచేసి విజయం సొంతం చేసుకోవాలి. సాహసోపేతమైన నిర్ణయాలు శక్తిని ప్రసాదిస్తాయి. సకాలంలో బాధ్యతలను పూర్తి చేయండి. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. చెడు ఊహించవద్దు. ధర్మ మార్గంలో శాంతంగా ఆలోచించాలి. కుటుంబ సభ్యుల నుండి సరైన సలహాలు తీసుకుంటే విఘ్నాలు తొలగుతాయి. మొహమాటం వల్ల ఇబ్బందులు పెరగకుండా చూసుకోవాలి. వృధా వ్యయం కాకుండా జాగ్రత్త వహించండి. ఆర్థిక నియంత్రణ తప్పనిసరి. పనులు వాయిదా వేయకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేస్తే ఎటువంటి ఆటంకాలు ఏర్పడవు. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. అనవసరమైన విషయాలకై కాలం వెచ్చించకుండా శారీరకంగా మానసికంగా తగినంత విశ్రాంతి తీసుకుంటూ మీ కర్తవ్యాలను మీరు నిర్వర్తించడం మంచిది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కాలానుగుణంగా నడుచుకోవాలి. మీ కృషిని బట్టి మేలు జరుగుతుంది.
వృషభ రాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృషభ రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవడం చాలా మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే మంచిది?
నవగ్రహ దర్శనం ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది.
వృషభ రాశి వారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
దానాల విషయంలో నవధాన్యం అగ్నిహోత్రుడికి అర్పించండి.